చంద్రగ్రహణం. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవగురుం కృష్ణం వందే జగద్గురుం. శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః. మనకి చంద్రగ్రహణం వస్తుంది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం సెప్టెంబర్ ఏడవ తేదీన. అయితే ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం స్టార్టింగ్ నుంచి కనుక మనం చూసినట్లయితే ఇప్పటికి ఒక చంద్రగ్రహణము, ఒక సూర్యగ్రహణం జరిగింది. ఇప్పుడు ఈ సంవత్సరంలో వచ్చేటటువంటి రెండో గ్రహణము ఈ యొక్క చంద్రగ్రహణం అన్నమాట. అయితే ఇది ఇంతవరకు కూడా వచ్చినటువంటి చంద్రగ్రహణం కానీ సూర్యగ్రహణం కానీ ఈ రెండు కూడా భారతదేశంలో కనిపించలేదు. మరి ఇప్పుడు ఈ సంవత్సరంలో ఈ నెలలో సెప్టెంబర్ ఏడవ తేదీన వచ్చేటటువంటి చంద్రగ్రహణంలో మనకి ఇది భారతదేశంలో కనబడుతుంది. ఇది ఫస్ట్ పాయింట్. అందువలన భారతదేశంలో కనబడుతున్నప్పుడు మనం ఈ మనం కొన్ని నియమాలు పెట్టుకున్నాం. మనం సూతకాన్ని పాటించాల్సినటువంటి అవసరం ఉంది. ఎప్పుడైనా సరే మనం చంద్రగ్రహణం వచ్చినప్పుడు దానికి తొమ్మిది గంటల ముందు నుంచి కూడా సూతకము అనేటటువంటిది ప్రారంభమవుతుంది. అంటే సూతకాలంటే మనం చూడండి, ఒక పిల్లలు పుట్టినప్పుడు కానీ లేకపోతే మరణించినప్పుడు కానీ ఇళ్లలో బంధువులు మనం మైల అంటాం, సూతకం వచ్చింది అంటాం. అలాగా ఈ యొక్క చంద్రగ్రహణం వచ్చినప్పుడు దేవతా విగ్రహాలకి, తర్వాత సూర్యుడికి, చంద్రుడికి, భూమి ఇవన్నీ కూడా మనకి సూతకం పట్టింది అని చెప్పి దేవతా విగ్రహాలు దేవాలయాలన్నీ మూసేస్తాం. మూసేసి ఒక పాము ఆ వచ్చి చంద్రుడిని మింగింది, లేకపోతే ఒక పాము వచ్చి సూర్యుడిని మింగింది, ఇలాగా మనం గ్రహణాలంటే చెప్తూ ఉంటాం కదా. సూర్యగ్రహణం అయితే సూర్యుడిని మింగినట్టు, చంద్రగ్రహణం అయితే చంద్రుడిని మింగినట్టుగా చెప్పేవారు. అప్పుడు సూతకం, ఈ దోషం అనేవారు. మోడర్న్ సైన్స్ ప్రకారము మనము ఈ యొక్క సూర్యుడు, భూమి, చంద్రుడు మూడు కూడా ఒకే సరళ రేఖలో వచ్చినప్పుడు మనకి సూర్యుని యొక్క కిరణాలు చంద్రుడి మీద పడకుండా ఈ భూమి అడ్డుకుంటుంది అనమాట. దాన్ని చంద్రగ్రహణం అంటారు. అందుకనే సంపూర్ణంగా మనకి ఈ సూర్యు ఈ యొక్క చంద్రుడు కనబడి. అయితే ఈ చంద్రగ్రహణంలో మనము ఎన్ని గంటలకు పడుతుందండి అంటే ఏడవ తేదీన రాత్రి తొమ్మిది యాభై ఎనిమిది నిమిషాల నుంచి స్టార్ట్ అవుతుంది. అయితే పదకొండు గంటల రెండు నిమిషాలకి కంప్లీట్గా మనకి చంద్రుడు కనబడ్డ అనమాట. మొత్తం అంతా చీకటిగా అయిపోతుంది. అలాగే ఎనిమిదో తేదీన అంటే మర్నాడు ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాలకి, అంటే ఎనిమిది తెల్లవారుజామున అనమాట, ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాలకి ఈ యొక్క చంద్రగ్రహణ స్పర్శ పూర్తవుతుంది. మొత్తం కాల వ్యవధి ఎంతంటే మూడు గంటల ఇరవై ఎనిమిది నిమిషాలు అన్నమాట. కాబట్టి ఈ విధంగా మనకి ఈ చంద్రగ్రహణము అనేటటువంటిది ఒక ఖగోళ శాస్త్రంలో ఏర్పడేటటువంటి ఒక అద్భుతమైనటువంటి వింతల్లో ఒక వింత. అయితే చంద్రగ్రహణంలో మనం ఏం చేయాలండి గ్రహణ సమయాలలో అంటే మనము మంత్రాలు జపించుకోవడము, తర్వాత మనం గురువుల దగ్గర మంత్రాలు తీసుకుంటాం. అలాగే ఇది పౌర్ణమి రోజున సంభవిస్తుంది కాబట్టి దాన్ని ఉపాసన బాగా చేసుకోవాలి. ఎవరైతే వశీకరణ మంత్రాలు, ఆ తర్వాత ఈ యొక్క షట్కర్మలు చేయడానికి, ఇప్పుడు అలాగే దశమహావిద్యల మంత్రాలు, ఎవరు ఎవరు చండీ నవార్ణ మంత్రాలు, ఎవరెవరైతే గురు దీక్షలో తీసుకొని మంత్రదీక్ష తీసుకున్నటువంటి వాళ్ళంతా కూడా మనకి ఇవి ఓ రావి చెట్టు కింద కూర్చొని కానీ, లేదా ఒక మనం మేడి చెట్టు కింద కూర్చొని కానీ జపించినట్లయితే వెంటనే ఫలితాలు, శీఘ్ర ఫలితాలు, ఆ అద్భుతమైనటువంటి ఫలితాలు రావడానికి అవకాశాలు ఉంటాయి. mithuna rasi mithuna rasi వాళ్ళకి అందరికీ కూడా ఈ చంద్రగ్రహణం తర్వాత చాలా బాగుంది. ఆదాయాలు బాగా పెరుగుతాయి, బాగుందంతా కూడా. అయితే ఈ యొక్క రాశి వాళ్ళందరికీ కూడా మనం ఏమంటే చంద్రగ్రహణం తర్వాత ఈ రాశి బాగుండదు, ఆ రాశి బాగుంటది, ఇవన్నీ అవసరం లేదన్నమాట. కృషితో ఉంటుంది, కృషితో నాస్తి దుర్భిక్షం. కాబట్టి కృషి చేస్తే మాకు వస్తుందండి, జాతకాలు నమ్మకూడదు అనేటటువంటి వాళ్ళు కూడా మనం చెప్పిన తర్వాత వచ్చేటటువంటి వాళ్ళు నేను పది సంవత్సరాల నుంచి చూస్తున్నాను. ఎంతప్పటి నుంచి మేము మా గురువుల దగ్గర, మధుకృష్ణ శాస్త్రి గారు మా గురువుల దగ్గర చూసాం వచ్చే కస్టమర్ సైకాలజీ. సో mithuna rasi వాళ్ళకు బాగుంది, కష్టపడండి రా అంటే మీరు కష్టపడండి అంతే. అంతేగాని మాకు తెలుసండి కష్టపడాలండి, జాతకాలన్నీ వేస్ట్ అండి, ఇట్లాంటివన్నీ కూడా ఏ పంతులు గారికి పెట్టద్దు, శపించేస్తారు మిమ్మల్ని అందరూ కూడా. తర్వాత ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా వృష మిధున రాశి వారికి ముఖ్యంగా మీ స్వయం కృతాపరాధాల వల్ల ఆప్తులు దూరం అవుతారు. మీ బంధువులు అవనియండి, మీ మిత్రులు అవనియండి, అలాంటి పరిస్థితి తెచ్చుకోకండి. మీకు అవసరం ఉన్నప్పుడు మాత్రమే ఫోన్లు చేసి వాళ్ళ బుర్రలు తినేసి మీ నెగిటివిటీ అంతా వాళ్ళల్లో తోసిపడేశారు. ఇప్పుడు వాళ్ళని తోసిపడేస్తే వాళ్ళకేం కాదు, ఒక నెల రెండు నెలల్లో బాధపడతారు. ఆ తర్వాత మీ ఫోన్ కూడా ఎత్తరు, మీ మొహం కూడా చూడరు అనమాట శాశ్వతంగా. ఆ విధమైనటువంటి పరిస్థితి ఈ మిథున రాశి వారికి వస్తుంది. భార్యాభర్తల మధ్య మేము మా భార్యను ఇంప్రెస్ చేసేసామని భర్తలు, భార్య భర్తను ఇంప్రెస్ చేస్తామని భార్యలు ఫీల్ అయిపోవాల్సినటువంటి అవసరం లేదు. ఓ పది రోజులు ఉంటారు, తర్వాత మళ్ళీ మామూలుగా కొట్టుకుంటారు. ఈ చంద్రగ్రహణ ప్రభావం వలన మనకి ఈ యొక్క స్పష్టంగా ఇవి కనబడుతున్నా ఇంకా గురుబలం మీకు ఇంకా పెరగలేదు. అదేవిధంగా పిల్లల పట్ల ఎంతో ఆసక్తితో ఎంతో ఇదిగా మీరు చూస్తూ వాళ్ళకి చేస్తున్నారు. మరి అటువంటి పిల్లలంతా కూడా మిమ్మల్ని పెళ్ళిళ్ళైన తర్వాత మిమ్మల్ని పట్టను కూడా పట్టించుకోరన్నమాట. ఆ విషయంలో మాత్రం సందేహం లేదు. కాబట్టి అటువంటి పిల్లల మీద మీరు కాలేజీలో చేర్పించండి, అంతవరకే మీ రోలు. అలాగే దాని మీద ఓ అటాచ్ చేసేసి ఆఫ్టర్ ఆల్ బైపీసీ చదివే పిల్లకి డాక్టర్లందరికీ ఫోన్ చేసి మా అమ్మాయికి డాక్టర్ అవుతుందా అని అడిగితే తప్పులేదు. జీతం ఎంత వస్తుంది, మీకు జీతం ఎంత వస్తుంది, డా ఇంజనీర్ కంటే జీతం ఎక్కువ వస్తుందా, ఏంటి నాన్ సెన్స్ అంతా. సో ఇలాంటి పిచ్చోళ్ళని ఎంటర్టైన్ చేసే డాక్టర్లు కూడా ఇంక వాళ్ళ బుర్రలు పాడైపోతాయి అనమాట. సో సచ్ పర్సన్స్ మీకు తగులుతారు, మిథున రాశి వాళ్ళందరూ కూడా మీకు తగులుతారనమాట. కాబట్టి వ్యవసాయం చేసేటటువంటి వాళ్ళ రైతులకి మంచి కాలం ఇది. అలాగే ఇనప సంబంధమైనటువంటి వ్యాపారాలు చేసే వాళ్ళకి బాగుంది. అలాగే ఆలోచన సరళి మార్చుకోవాల్సినటువంటి అవసరము ఈ యొక్క మిథున రాశి వారికి ఉంది. ఇక ఈ హోటల్స్, హాస్టల్స్ రన్ చేస్తున్న వాళ్ళు బాగున్నారు, చక్కగా వాళ్ళ వ్యాపారాలు బాగుంటాయి. అండ్ సాఫ్ట్వేర్ రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళ జీతభత్యాలు పెరిగినాయి. వాళ్ళకందరికీ కూడా కొంతమందికి ఉద్యోగాల నుంచి ఇబ్బంది వచ్చినప్పటికీ కూడా హార్డ్ వర్క్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. మీరు ఎన్ని ఉద్యోగాలు చేసినా, ఎంతెంత జీతాల్లో ఉన్నా పేదల పట్ల కానీ మీకు జాలి దయ లేకపోతే ఇమీడియట్ ఆ ఉద్యోగాలు పోవడానికి అవకాశాలు ఉన్నాయి. అంతేకాదు మీరు పెరాలసిస్ వచ్చినాయి అని చూస్తూ ఉంటారు చూడండి చాలా మందికి. ఎందుకు వస్తాయండి వాళ్ళకి? కర్కోటనంగా వాళ్ళు జాబులు చేసినప్పుడు కఠినంగా ఉన్నారు కాబట్టి వచ్చేస్తాయి అన్నమాట. పేదల పట్ల దయ జాలి ఉండాలన్నమాట. కాబట్టి ఈ యొక్క రాశి వారందరికీ కూడా తమ వ్యక్తిగత జాతకాల కోసం మమ్మల్ని డైరెక్ట్గా మీరు సంప్రదించవచ్చు. No problem on phone.
ఏమి అంతా కూడా నాన్ కమర్షియల్ కాబట్టి మనకి మా అసిస్టెంట్లు మా వాళ్ళంతా కూడా చూసుకుంటారు, మీకు ఫ్రీ సర్వీస్ చేస్తారు. దత్తు, చంద్రగుప్త మౌర్య, దీపు వీళ్ళంతా కూడా మీ సేవల్లో ఎప్పుడూ రెడీగా ఉంటారు. మరి మిధున రాశి వారు పరిహారాలు కూడా తెలుసుకోండి. కేవలం యూట్యూబ్లో చెప్పే పిచ్చి పరిహారాలు చెప్తున్నారు, అవి కాదు. వ్యక్తిగతంగా మీరు if you are discipline and if you are eagerly to know, మేము సర్టిఫై చేసి అప్పుడు చెప్తాం మేము ఏంటి అన్నది. ఇక్కడ డబ్బు కాదు ప్రధానం. ఎందుకంటే ఎంత అవుతుంది అసలు రూపాయి కూడా మేము ఎవరి దగ్గర ఛార్జ్ చేయలేదు ఎంతవరకు కూడా. ప్రపంచవ్యాప్తంగా మాకు ఆ పేరుంది. సో దానికి ఆ విధంగా మీరు చేసుకోండి. ఏమున్నా సరే మీ సేవలో మేము ఉంటాం. శుభమస్తు. కాబట్టి గ్రహణ సమయాలలో మనం కొన్ని నియమాలు మనం పాటిస్తూ ఉంటాం, మనకు తెలిసిందే. ఇది ఎప్పుడు కూడా ఈ గ్రహణం ఎప్పుడు కూడా చంద్రగ్రహణం ఎప్పుడు కూడా పౌర్ణమి రోజున వస్తుందన్నమాట. కాబట్టి ఇవి మనం చేయాల్సినటువంటి నియమాల్లో ముఖ్యంగా ఈ చంద్రగ్రహణం తొమ్మిది గంటల ముందు నుంచి మనం సూతకం ప్రారంభమైంది కాబట్టి ఇప్పుడు సో ఎందుకు తినకూడదు మనము చంద్రగ్రహణం ఉన్నప్పుడు? ఇంట్లో శవాన్ని ఎవరైనా మన బంధువులు ఎవరైనా చనిపోయారనుకో, ఇంట్లో శవాన్ని పెట్టుకున్న వీధి వాళ్లే తినరు సూతకం. ఆ విధంగా మైలు పోవాలి, అందుకోసం తినం మనం. సైంటిఫిక్ రీజన్స్ చాలా ఉంటాయి, అదంతా అది వేరే విషయం. కాబట్టి ఈ చంద్రగ్రహణ సమయాలలో మనము ఈ గడ్డి, గరిక గడ్డి ఉంటుంది, దర్పగడ్డి, దర్పగడ్డిని మనం పవిత్రమని అంటాం. అవి మనం తినేటటువంటి వస్తువుల్లో వేసుకోవడము, ఆ ముందు రోజు మిగిలినటువంటివి బియ్యము, బియ్యం డబ్బాలో వేసుకోవడము, అలాగా పప్పు సామాను ఇలాంటివన్నీ కూడా వేసుకోవడము, ఇవన్నీ కూడా జరుగుతాయి అన్నమాట. కాబట్టి వీటి విషయాలలో మనము అందువల్లనే కోడళ్ళు మనం కడుపుతో ఉన్నటువంటి వాళ్ళు పైకి లేవకూడదని, ఆ కూతుర్లు అయినా సరే ఎవరైనా సరే గోళ్ళు గిల్లుకోకూడదని, అన్నం తినకూడదని, ఏ వస్తువులు తినకూడదని, తాగకూడదు నీళ్లు అనేటటువంటి నియమాలు మనం పెట్టుకున్నాం. ఇవన్నీ.